పోలింగ్ ప్రక్రియలో భాగంగా ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి సంతకాలతో పాటు పోలింగ్ ఏజెంట్ల సంతకాలు కూడా చాలా ముఖ్యం. ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి సిగ్నేచర్ కానీ, పోలింగ్ ఏజెంట్ సిగ్నేచర్ కానీ లేనట్లయితే, పొరపాటుగా మిస్ అయినట్లయితే ఆ పోలింగ్ ప్రక్రియ ప్రశ్నార్థకం అవుతుంది. కావున ఏ ఏ సందర్భాలలో ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు మరియు ఆ పోలింగ్ కేంద్రానికి కేటాయించిన పోలింగ్ ఏజెంట్లు సిగ్నేచర్ చేయాలో వివరంగా ఈ వీడియోలో చూద్దాం. పోలింగ్ కేంద్రానికి సంబంధించి పోలింగ్ ఏజెంట్ల నియామకానికి ఫామ్ 10 నందు ప్రిసైడింగ్ అధికారి గారి సమక్షంలో ఆ పోలింగ్ కేంద్రానికి కేటాయించిన పోలింగ్ ఏజెంట్ సంతకం చేయవలసి ఉంటుంది. దీనితో పాటు ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ధృవీకరించవలసి ఉంటుంది. మాక్ పోల్ అనంతరము కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్లను సీల్ చేయవలసి ఉంటుంది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఆల్రెడీ బ్యాలెట్ యూనిట్ను సీల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సీల్ చేసినటువంటి control unit green paper seal పైభాగాన కనపడే విధంగా పోలింగ్ ఏజెంట్లు మరియు ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకం చేయవలసి ఉంటుంది. అలాగే కంట్రోల్ యూనిట్కి సంబంధించి special tag back side signature చేయవలసి ఉంటుంది. అలాగే control unit address tag back side కూడా సిగ్నేచర్స్ చేయవలసి ఉంటుంది. ఇక వీవీప్యాట్ను రెండు అడ్రస్ ట్యాగులతో సీల్ చేయడం జరుగుతుంది. వాటి బ్యాక్ సైడు సిగ్నేచర్స్ చేయవలసి ఉంటుంది. మాక్ పోల్ అనంతరము వీవీప్యాట్లో ఉన్నటువంటి స్లిప్స్ అన్నీ కూడా బ్లాక్ కవర్లో సీల్ చేయడం జరుగుతుంది పింక్ పేపర్ సీల్తో. ఈ పింక్ పేపర్ సీల్ పైభాగాన కనపడే విధంగా ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు పోలింగ్ ఏజెంట్స్ సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఇక ఫామ్స్కు సంబంధించి presiding officer report, presiding officer declaration రెండు రకాలుగా ఉంటాయి.
ముందుగా ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్స్ వేటిపైన సిగ్నేచర్ చేయవలసి ఉంటుందో చూద్దాం. మాక్ పోల్ అనంతరము ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ పార్ట్ 1, ఇందులో అభ్యర్థికి ఎదురుగా ఎన్ని మాక్ పోల్ ఓట్లు పోలయ్యాయో ఆ అభ్యర్థికి సంబంధించిన పోలింగ్ ఏజెంటు సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఇదే మాక్ పోల్ సర్టిఫికేట్. కంట్రోల్ యూనిట్కు సంబంధించి బ్యాటరీ రీప్లేస్ చేసినట్లయితే presiding officer report part 2 power pack replacement in CU ఈ ఫామ్ పైన సిగ్నేచర్స్ చేయవలసి ఉంటుంది. కేవలము చేంజ్ చేసినప్పుడు మాత్రమే సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. బ్యాటరీ రీప్లేస్ చేయని సందర్భంలో అవసరం లేదు. పోల్ అనంతరము క్లోజ్ బటన్ను ప్రెస్ చేసి presiding officer report part 3 pressing of close button after completion of poll వీటిపైన పోలింగ్ ఏజెంట్ సంతకాలు చేయవలసి ఉంటుంది. మాక్ పోల్ సందర్భంలో ప్రోటోకాల్ను అనుసరించి కంట్రోల్ యూనిట్ లేదా బ్యాలెట్ యూనిట్ లేదా వీవీప్యాట్లను రీప్లేస్ చేసిన సందర్భంలో ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ 4 నందు పోలింగ్ ఏజెంట్ల సంతకాలు తప్పనిసరి. పోలింగ్ జరుగుతున్న సందర్భంలో ప్రోటోకాల్ను అనుసరించి సియు లేదా బియు లేదా వీవీప్యాట్లను రీప్లేస్మెంట్ చేసిన సందర్భంలో ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ పార్ట్ 5 నందు సిగ్నేచర్స్ చేయవలసి ఉంటుంది. ఇక ప్రిసైడింగ్ ఆఫీసర్ డిక్లరేషన్ ఏ ఏ సందర్భాల్లో సిగ్నేచర్స్ చేయాలో ఇప్పుడు చూద్దాం. యాక్చువల్ పోల్ కమెన్స్మెంట్ సందర్భంలో declaration by the presiding officer part 1 before commencement of the poll నందు సిగ్నేచర్స్ చేయవలసి ఉంటుంది. ప్రోటోకాల్ను అనుసరించి రీప్లేస్ చేసినటువంటి సందర్భంలో డిక్లరేషన్ కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఇవ్వవలసి ఉంటుంది. ఇదే part 2 declaration by the presiding officer at the time of subsequent voting machine, ఇందులో కూడా సిగ్నేచర్స్ చేయవలసి ఉంటుంది. ఇక పోల్ ఎండ్ అయిన తర్వాత declaration by the presiding officer part 3 నందు సిగ్నేచర్స్ చేయవలసి ఉంటుంది.
ఇక ఓటింగ్ మిషన్స్ పోలింగ్ అనంతరము సీల్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి declaration by the presiding officer part 4 after the sealing of the voting machine, ఈ ఫామ్స్ పైన కూడా సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. 17C account of votes recorded part 1, ఇందులో కూడా ఏజెంట్స్ సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఈ 17Cను ఏజెంట్స్కు ఒక కాపీ కూడా అందజేయవలసి ఉంటుంది. పోలింగ్ ఏజెంట్స్ మూమెంట్ షీట్ నందు ఎంట్రీ మరియు ఎగ్జిట్ రెండు సందర్భాలలో పోలింగ్ ఏజెంట్ల సంతకాలు తీసుకోవలసి ఉంటుంది. ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్స్ అలాగే ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డిక్లరేషన్తో పాటు 17Cలు విడివిడిగా, అనగా పార్లమెంట్ నియోజకవర్గానికి కేటాయించిన పోలింగ్ ఏజెంట్లతో మరియు అసెంబ్లీ నియోజకవర్గానికి కేటాయించిన పోలింగ్ ఏజెంట్లతో ఇందాక చెప్పినటువంటి ఫామ్సు మరియు కంట్రోల్ యూనిట్ వీవీప్యాట్ల పైన విడివిడిగా చేయించవలసి ఉంటుంది. ఇక ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీ నందు కేవలం ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి సంతకం సరిపోతుంది. పోలింగ్ ఏజెంట్ల సంతకం చేయించవలసిన అవసరం లేదు.